KHAMMAM జిల్లాలో 2023 నవంబర్ 30 కంటే ముందు పోలీసు అరాచకాలు, అధికార పార్టీ దుర్మార్గాలకి వరుసగా తోడతా ఉంటే వస్తున్నాయి. అందులో భాగంగానే మా యూట్యూబ్ ఛానల్కి ఒక మహిళ వాళ్ళ అల్లుడు గారు ప్రమాదంలో చనిపోయే దశ నుంచి బయటపడి పోలీసులు ఆ యాక్సిడెంట్ చేసిన వాళ్ళు కుమ్మక్కై వీళ్ళకి ఏం అన్యాయం చేశారో చెప్పడానికి వచ్చారు. మీ పేరేంటమ్మా?
సార్ నా పేరు ధనలక్ష్మి అండి. మాది డొన్నకల్లు.
అటు చూడమ్మా.
స్టేజీ పినపాక నుంచి వైరా వస్తుంటే వెనక నుంచి వచ్చి కారు గుద్దింది సార్.
మీ పేరేంటి? మీ పేరేంటి?
నా పేరు ధనలక్ష్మి సార్, ఇంటూరి ధనలక్ష్మి.
ఎప్పుడు జరిగింది యాక్సిడెంట్?
అక్టోబర్ 14 సార్,
ఎప్పుడు? ఏ ఇయర్
2022.
జరిగిందంత చెప్పండి.
మాకు వెనక నుంచి వచ్చి కారు గుద్దడంతో మేము స్పృహ తప్పాం సార్. మమ్మల్ని ఆ కారులో నుంచి దిగిన అమ్మాయి, ఆ కారుకు సంబంధించిన అమ్మాయి మమ్మల్ని అంబులెన్స్ పిలిపించి అంబులెన్స్లో మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తీసుకొచ్చారు సార్. తీసుకొస్తూ దారిలో మా డబ్బులు బంగారం కూడా దొంగిలించారు. దొంగిలించిన తర్వాత మమ్మల్ని హాస్పిటల్లో పడేసి అంబులెన్స్ డ్రైవర్ సహాయంతో అమ్మాయి పారిపోయింది సార్. అదంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంది. అది మాకు తర్వాత తెలిసింది, తీసాం. అది పట్టుకొని పోయి మేము కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. అంతేకాకుండా అంబులెన్స్ డ్రైవరు గవర్నమెంట్ అంబులెన్స్ నడిపిస్తూ మా దగ్గర 1400 రూపాయలు డబ్బులు తీసుకున్నాడు. తెల్లారి మళ్ళీ మాకు ఫోన్ చేసి మీకు ఏమైంది, దెబ్బలు ఎక్కడెక్కడ తగిలింది, మరి హాస్పిటల్ సిబ్బంది డబ్బులు ఎంత అడిగారు, మీరెంత కట్టారు, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకొచ్చిన వాళ్ళు ఫోన్ చేశారు, మాకు ఇక్కడే కలిశారు అని మాట్లాడి మీకు ఎంతైతే నష్టం జరిగిందో చెప్పండి అని అన్నాడు. కానీ మా అమ్మాయి ఫోన్ తీయడం వల్ల నాకు స్పృహ లేదు, నేను ట్రీట్మెంట్లో ఉన్నాను, మా అమ్మాయి ఫోన్ తీసింది, ఇప్పుడు పర్వాలేదని నేను చెప్పింది. తర్వాత చూస్తే అతను అనుమానాస్పదంగా మాట్లాడాడని చెప్పి అర్థమైంది, కాల్ రికార్డింగ్ ఉండడం వల్ల. అది చూసుకొని మేము హాస్పిటల్ సిబ్బందిని అడిగాం. సిబ్బందిని అడిగితే మీతో పాటు ఒక అమ్మాయి వచ్చింది ఆంటీ అని చెప్పారు. చెప్తే మేము 2 టౌన్ సిఐ గారి సహాయంతో ఆ సీసీ ఫుటేజ్ తీపిచ్చాం. తీపిస్తే దాంట్లో అమ్మాయి కూడా కనిపించింది. అంబులెన్స్ డ్రైవరు తప్పించడం దాంట్లో రికార్డ్ అయ్యి ఉంది. అది తీసుకొని పోయి కూడా మేము కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే వైరా పోలీసులు అసలు పట్టించుకోకపోగా మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. నీ అమ్మ అక్క అంటూ ఆ టైంలో విధుల్లో ఉన్న వీరప్రసాద్ ఎస్ఐ గారు నన్ను దుర్భాషలాడారు
అంటే ఈ పోలీసు మిమ్మల్ని ఎందుకు తిట్టాడు?
సార్. అదంతా అసలు ఈ కేసు పెట్టను అన్నారు సార్. ఎందుకు పెట్టారు అని నేను నిలదీశాను సార్, గట్టిగా అడిగాను.
ఎన్ని రోజుల తర్వాత యాక్సిడెంట్ అయ్యాక?
యాక్సిడెంట్ అయిన తర్వాత 1 వీక్ సార్.
ఇప్పుడు ఈ అంబులెన్స్ డ్రైవర్ పేరేంటి?
అంబులెన్స్ డ్రైవర్ పేరు అసలు చెప్పడం లేదు సార్. ఫోన్ నెంబర్ మాత్రం మాకు
ఈ అంబులెన్స్ ప్రభుత్వంగా
ప్రభుత్వం అంబులెన్స్ సార్. అతను సత్తుపల్లికి సంబంధించిన అతనంట, ఎవరో పేషెంట్ని తీసుకొని KHAMMAM వచ్చాడని చెప్పాడు. అది పోలీసులు అడిగితే చెప్పారు.
ఆ పోలీసుల దగ్గర మీరు ఫిర్యాదు ఇస్తే తీసుకొని అన్నారా?
తీసుకోని అన్నారు సార్.
మీరేం
తీసుకోని అంటే మేము నెల రోజులు తిరిగాం, ఒక నెలలో 20 సార్లు తిరిగాం సార్. దెబ్బలతో ఉండి నానా బాధలు పడుకుంటూ పోయినా కూడా వాళ్ళు కొంచెం కూడా కనికరించకపోగా మమ్మల్ని నానా దుర్భాషలు ఆడారు.
ఏం దుర్భాషలు ఆడారు?
నీ అమ్మ ఇక్కడి నుంచి పోవే అన్నట్టుగా మాట్లాడారు సార్. ఆ టైంలో ఎస్ఐ వీరప్రసాద్ గారు, సిఐ పేరు ఏం పేరు నరేష్, నాకు ఆయన సురేష్ గారు అసలు మాతో మాట్లాడడానికి ఇష్టపడలేదు సార్.
ఎవరు ఆయన? సిఐ ఏమన్నాడు? దగ్గర
ఆ టైంలో ఈ ఎస్ఐ గారు మమ్మల్ని దుర్భాషలు ఆడినప్పుడు మేము సిపి ఆఫీస్కి వచ్చాం సార్ కంప్లైంట్ చేయడానికి వస్తే. అప్పుడు విష్ణు వారియర్ గారు ట్రైనింగ్లో ఉన్నారంట సార్. ఇక్కడ ఈ బాధ్యతలన్నీ బోస్ గారు తీసుకున్నారు సార్. బోస్ గారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టాము, కాళ్ళు పట్టుకున్నాం, సార్ మాకు న్యాయం చేయండి సార్, నేను భర్త లేని ఆడ మనిషిని, మా అల్లుడు కూడా ఫ్లిప్కార్ట్లో చేసుకుంటున్నాడు, నెలకు 10-12 వేలు వస్తాయి, నష్టాన్ని తట్టుకోలేకపోతున్నాను సార్ అని కాళ్ళు కూడా పట్టుకున్నాను సార్. అయినా కనికరించలేదు. ఈ కేసు అసలు పెట్టలేదు. ఎఫ్ఐఆర్ చేయడానికి నానా బాధలు పెట్టారు. ఎఫ్ఐఆర్ చేసినా కూడా అసలు ఛార్జ్ షీట్ వేయకుంటే దాని విషయంలో కూడా చాలాసార్లు తిరిగాం సార్. తిరిగినా కూడా ఏం పట్టించుకోలేదు. తర్వాత మమ్మల్ని ఒకసారి పిలిచి కేసు ఎంక్వైరీకి రండి అమ్మ అంటే పోయాం సార్. ఇగో దీని మీద సంతకం పెట్టండి, కేసు మేము మొత్తం తేల్చేస్తామని చెప్పంటే మా అల్లుడు గారు తెలియక సంతకం పెట్టారు. కేసు క్లోజ్ అయిందని ఇంత స్లిప్ ఇచ్చారు సార్ మాకు. తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. వారం రోజుల లోపల మళ్ళీ మీరు కోర్టుకు పోవాలి, మీరు అట్లయితే ఉంటుంది, లేకుంటే కేసు కొట్టేస్తారు, ఏముండదు అని చెప్పి అన్నారు. మళ్ళీ మధిర లాయర్ గారి సహాయంతో ఈ కేసు తాలూకు స్లిప్ పట్టుకొని పోయి కోర్టులో వేసేసారు. మళ్ళీ కేసు రీఓపెన్ అయింది. రీఓపెన్ అయిన తర్వాత కూడా మేము సిపి బోస్ గారిని కలిసాం పర్సనల్గా వెళ్ళి. తర్వాత సిపి విష్ణు వారియర్ గారిని కలిసాం. తర్వాత అందులో ఉన్న ఏసీపీ ప్రసన్న కుమార్ సార్ని కలిసాం. అందులో ఎంతమంది పని చేస్తున్నారో అంతమందిని కలిసాం సార్. మాకు ఎలాంటి సహాయం చేయలేదు, మేము చాలా నష్టపోయాం.
ఇప్పుడు మీరు ఒకళ్ళు తీసుకొని ఎవరు లాయర్ని తీసుకొని పోయినా ఉన్నారు, ఎవరు ఫస్ట్ ఆయన దగ్గరికి, బోసు దగ్గరికి?
అమర్చంద్ గారు సార్, Lawyer sir.
ఆయన ఎవరు లాయరా? ఏమన్నాడు ఆయన?
ఆయన ఇంకొక వ్యక్తి ద్వారా పరిచయం అయ్యారు సార్. ఆయన పలానా అమర్చంద్ గారి దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళాం సార్. వెళ్ళి సార్ మాది ఇది పరిస్థితి అంటే ఆయన ఏం చేశారంటే, నాకు తెలిసిన ఒక ఏసీపీ ఉన్నారమ్మా, బోస్ గారు అంటే నాకు అప్పుడు పేరు గుర్తులేదు సార్. బోస్ గారు ఉన్నారు, మా ఖమ్మోళ్ళు అంటే ప్రాణం పెడతారని చెప్పి ఏదో మాట్లాడితే నేను నమ్మాను సార్. నా దగ్గర ఒక 3000 కూడా తీసుకున్నాడు ఆయన. సరే తీసుకున్నాడు, నాకు సహాయం జరుగుద్ది కదా అని డబ్బులు కూడా ఇచ్చాను
అంటే కంపౌండ్ అయితే ప్రాణంలాగా చూస్తాడని చెప్పాడు బోసు.
అని చెప్పాడు సార్. చెప్పారు సార్. అడిగి పోయిన తర్వాత బోస్ గారు ఏమన్నారంటే, మీ డబ్బులు బంగారం, మీ డబ్బులు బంగారం మాకు తెలీదు లబోదిబో అంటుంది అమ్మాయి అన్నాడు సార్.
రైట్.
ఆ మాటతోని మాకు యాక్సిడెంట్ చేసిన అమ్మాయి అతనికి తెలుసు అన్న విషయం మాకు అర్థమైంది సార్. సార్ మాకు సాయం చేయండి సార్, పిలిపించండి, కాంప్రమైజ్ కానీ పిలిపించండి సార్, మాకైనా నష్టమైనా కట్టియండి సార్ అంటే పిలిపిస్తాను మాట్లాడతానన్నారు. కానీ మళ్ళీ మాట్లాడడం మానేశారు సార్. ఆయన ఇంటికి మళ్ళీ 2-3 సార్లు వెళ్ళాను. వెళ్తే మేమేం చేయలేమమ్మా, నేను రిజైన్ చేశాను, నేను ఇప్పుడు విధుల్లో లేను, నేనేం చేయలేను అని చెప్పన్నాడు సార్.
తర్వాత 2 టౌన్ పోలీస్ స్టేషన్కి ఎప్పుడో పోయినా అన్నారు, ఎందుకు పోయారు?
2 టౌన్ పోలీస్ స్టేషన్కి ఈ సీసీ కెమెరాలు హాస్పిటల్ నుంచి మాకు కావాల్సి ఉండి ఒక పెద్ద మనిషి ద్వారా పోతే ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ ద్వారా ఈ సీసీ ఫుటేజ్ తీసుకున్నాం సార్ హాస్పిటల్ది.
అక్కడ ఎవరు సిఐ గారు
శ్రీధర్ గారు అనుకుంటా సార్.
మీకు సహకరించారా?
మేము అసలు ఆయన కలవలేదు సార్. ఈ మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఆయన ఒక కానిస్టేబుల్ పంపించారు సార్. పంపిస్తే ఆ కానిస్టేబుల్ వచ్చి సీసీ ఫుటేజ్ తీపిచ్చి ఇచ్చారు.
ఎవరు డబ్బులు తీసుకున్నారా దానికి?
లేదు సార్, తీసుకోలేదు.
తర్వాత ఈ పళ్ళు ఎన్ని పళ్ళు ఇవి?
పండ్లు ఉన్నాయి సార్, 3 పళ్ళు ఉన్నాయి సార్, 3 పళ్ళు ఉన్నాయి,
ఓకే ఓకే.
3 పళ్ళు ఉన్నాయి. తలలో బ్లడ్ క్లాట్ అయింది, దెబ్బలు కూడా తగిలినాయి సార్, దారుణంగా తగిలినాయి. ఇంత ఇంత దెబ్బలు. ఒక దెబ్బ చూడండి సార్, ఈ మీద ఉంది.
ఇక్కడ ఉంది నల్లగా
అలాంటి చాలా దెబ్బలు సార్, ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయి, ఒళ్ళంతా దెబ్బలు సార్.
కాలుకి తగిలింది.
కాలు చాలా పెద్ద దెబ్బలు ఉన్నాయి సార్.
ఓకే, దాని ఫోటోలు కనుక ఉన్నాయా?
ఉన్నాయి సార్.
అంటే మీరు ఈ జరగంగానే అంబులెన్స్ లో వచ్చారు కదా, ఏ హాస్పిటల్ పోయినా ఏంటి అనేది మీకు ఎట్లా తెలుసు?
అవును సార్. వాళ్ళు అసలు మాకు ఏమీ తెలియదు సార్. మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి డైరెక్ట్గా తీసుకుపోయారు.
మీకు ఎట్లా తెలుసు మ్యాక్స్ కేర్ హాస్పిటల్కి వచ్చినామని ఎట్లా ఎప్పుడు తెలిసింది?
మ్యాక్స్ కేర్ హాస్పిటల్ పేరు కూడా తెలియదు సార్. మా అమ్మాయి వచ్చిన తర్వాత చూసింది సార్.
హాస్పిటల్లో మీరు ఉన్నప్పుడు మీరు ఈ హాస్పిటల్లో ఉన్నారని మీ అమ్మాయి చెప్పింది.
అప్పుడు మా అమ్మాయి కూడా అడిగింది సార్, అసలు ఈ హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు, ఇది హాస్పిటల్ ఓపెన్ అయ్యి 2 నెలలు అయింది, ఈ దెబ్బలు తగిలిన మనుషుల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని మా అమ్మాయి గొడవ కూడా పెట్టుకుంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకుపోలేదా?
తీసుకోపోలేదు సార్, డైరెక్ట్గా మ్యాక్స్ కేర్ హాస్పిటల్ తీసుకుపోయారు.
ఓకే, తర్వాత ఎప్పుడు మీకు ఈ హాస్పిటల్ ఉన్నారని మీ అమ్మాయి వచ్చినప్పుడు తెలిసింది.
మా అమ్మాయి వచ్చినప్పుడు తెలిసింది సార్.
తెల్లారి వచ్చిందా?
అవును తెల్లారుగా సార్. మేము అక్కడి నుంచి తీసుకొచ్చిన 6, 7 కట్ల వచ్చినాం సార్. 7, 7:30, 7:20 అట్లా వచ్చినాం.
సాయంత్రం.
సాయంత్రం 6:30కి యాక్సిడెంట్ అయింది సార్. 7:20కి అట్లా వచ్చినాం హాస్పిటల్కి.
మీరు రైట్ రూట్లోనే లెఫ్ట్లోనే వస్తున్నారు అటు నుంచి పినపాక నుంచి?
లెఫ్ట్లోనే కరెక్ట్గానే పర్ఫెక్ట్గానే వస్తున్నాం సార్, ఎలాంటి రాంగ్ జరగలేదు.
ఓకే ఓకే ఓకే. ఎన్ని రోజులకి మీరు ఫిర్యాదు ఇచ్చారు అక్కడ పోలీస్ స్టేషన్లో?
అయితే ఆ రోజు నైటే వెళ్ళిచ్చారు సార్.
ఎవరు ఇచ్చారు?
మా అల్లుడు గారి తండ్రి, తర్వాత ఆ ఊరికి సంబంధించిన ఒక పెద్ద మనిషి కలిసి వెళ్ళిచ్చారు. ఇస్తే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఎవరు లేరు, రేపు రమ్మన్నారు సార్. రేపు రమ్మంటే తెల్లారు వాళ్ళు వెళ్ళారు సార్. వెళ్ళినా కూడా వాళ్ళు పిటిషన్ ఇచ్చారంట, అది ఎక్కడో పడేశారు సార్. పిటిషనే ఇవ్వలేదన్నారు సార్ మాతోని.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంకేమున్నాయి అదనంగా సమాచారం చెప్పండి. మీకు ఎక్కడ తగిలిన దెబ్బలు చూడండి.
నాకు తలకి కాళ్ళకి.
తగిలితే మీరు పోయారా పోలీస్ స్టేషన్కి మీ అక్కయ్య గారితో?
అందరం కలిసే పోయాం.
ఏమన్నారు? దూరం ఎందుకు పోతావు? దూరం ఎందుకు పోతావా?
పిటిషన్ ఇవ్వలేదనే చెప్తున్నారు. పిటిషన్ ఇవ్వలేదనే చెప్తున్నారు.
ఇవ్వలేదని చెప్తున్నారా? మరి ఎఫ్ఐఆర్ ఎట్లయింది?
అది నెల తర్వాత చేశారు గొడవ పెట్టుకుంటే.
Okay okay. ఇప్పుడు మరి మీకు హాస్పిటల్కి ఎంత ఖర్చు అయిందమ్మా?
సార్ మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో మా ఇద్దరికి కలిపి 70,000 దాకా వచ్చింది సార్. అయితే నాకు ఒక్కదానికి ఒక 25,000 అయినాయి అని చెప్పి మాకు అయిన ఖర్చులకు కూడా బిల్లు ఇవ్వలేదు సార్. అది కూడా 6 నెలల తర్వాత ఇస్తే అది మాకు ఎలాంటి క్లెయిమ్ కాలేదు. ఈ డెంటిస్ట్ మాత్రం కాస్త టైంకి ఇచ్చిండు సార్. ఆ డెంటిస్ట్ మాత్రం అప్లై చేస్తాం, అవి కూడా ఏమి రాలేదు సార్.
డెంటల్కి ఎంత అయినాయి?
డెంటల్కి ఒక 75,000 అయినాయి సార్. బండి స్లిప్ చూపి నరేష్
ఎంత? 1.5 లక్షలు హాస్పిటల్ ఖర్చులు.
హాస్పిటల్ ఖర్చు 1.5 లక్షలు అయినాయి సార్. తర్వాత బండి మేము కొత్త బండి కొనుక్కున్నాం సార్. పొద్దున పూట రిజిస్ట్రేషన్ అయింది, సాయంత్రం యాక్సిడెంట్ అయింది సార్. కొత్త బండి పొద్దున రిజిస్ట్రేషన్ అయింది, సాయంత్రం యాక్సిడెంట్ అయింది. 1,00,000 రూపాయల బండి. నా మెడలో గొలుసు కుదబెట్టి తీసుకొచ్చాను సార్. ఆ స్లిప్ కూడా ఉంది.
ఓకే ఓకే. అంటే పోలీసులు ఏమాత్రం కనికరించాల?
అది సార్ అస్సలు కనికరించలేదు సార్. ఎస్ఐ గారు కాళ్ళు పట్టుకున్నాను, సిఐ గారు కాళ్ళు పట్టుకున్నాను, మా ఇప్పుడు వైరస్ సంబంధించిన ఏసీపీ గారిని కూడా కలిసాను సార్. రెహమాన్ గారు ఏమో మరి ఆయన పేరు ఏం పేరు నరేష్, ఆయన కూడా కలిసాను సార్. ఆయన అయితే అసలు ఏం లేదు, పుల్లల్ని తీసి పడేసినట్టు తీసి పడేస్తున్నారు సార్. నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, అసలు ఏమి సాక్ష్యాలు లేవు, ఉన్న సాక్ష్యాలు పనికిరావు అంటున్నారు సార్. మేము వెతికితే దొరకాలి, మీరు తీసుకొచ్చిన సాక్ష్యాలు పనికిరావు అని అన్నారు సార్.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మీరు?
సార్ సోషల్ మీడియా ద్వారానైనా వాళ్ళు ఏమైనా మారి మాకు సహాయం చేసి మాకు కేసు ఫైల్ చేసి మాకు నష్టపరిహారాన్ని కట్టించాలని అనుకుంటున్నాను సార్.
ఇక్కడ మంత్రి గారిని కలిసారా? పువ్వాడ అజయ్ కుమార్ని అప్పుడు కలిసారా మీరు?
సార్ నేను బోసు గారిని కలిసినప్పుడు ఈ కారులో నుంచి దిగిన అమ్మాయి పువ్వాడ అజయ్ కుమార్ గారు బంధువు అని చెప్పాడు సార్. ఇక నన్ను బోసు గారు చెప్పారు సార్.
ఎవరు చెప్పారు? అందుకని ఏం చేస్తా అన్నాడు?
నేనేం చేయలేను అన్నాడు సార్.
Okay okay okay.
నేను రిజైన్ చేశాను, తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళి కలిస్తే నేను రిజైన్ చేశాను, నేను ఇప్పుడు ఉద్యోగం చేయడం లేదు కాబట్టి నేను ఇప్పుడు ఈ కేసులో ఏమి చేయలేను అని చెప్తున్నాడు సార్.
ఇప్పుడు మీది డోర్నకల్లా?
మాది డోర్నకల్ సార్.
ఇప్పుడు డోర్నకల్లో కాంగ్రెస్ తరఫున గెలిచాడు, ఆయన దగ్గరని కలిశారు ఆయన్ని?
లేదు సార్, కలవలేదు సార్.
తర్వాత కలవండి.
సార్
మరి ఇక్కడ లోకల్లో మినిస్టర్ ఉన్నాడు కాబట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన తర్వాత ఆయన కొంచెం హడావుడి అయిన తర్వాత కలుస్తారా మీరు?
కలుస్తాం సార్,
ఇప్పుడు నేను ఒక ఫిర్యాదు రాసిస్తాను, ఇప్పుడు సిపి గారికి ఇస్తారా ఇవాళ కానీ రేపు ఉదయం కానీ?
ఇస్తాం సార్, ఇస్తాం సార్, ఇస్తాను సార్.
కలెక్టర్కి సిపి గారికి ఇస్తారా? ఓకే. ఏదేమైనా మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే సుభాష్ చంద్రబోస్ పోలీస్ మాజీ అధికారి, ఆయన కాసిం రజ్వీ అని మనం అన్నాం, అది వాస్తవాన్ని రుజువు అవుతున్నది. అంటే పువ్వాడ అజయ్ కుమార్ మనుషులు యాక్సిడెంట్ చేసి ఎవరిని చంపేసినా కేసు కాదు. ఎస్ఐ దగ్గర నుంచి పోలీస్ కమిషనర్ వరకు దద్దమ్మలుగా వెధవలుగా పనిచేశారని అందామా? అనటం తప్ప.
చెప్పాలి పోలీసులు. అక్కడ సిఐ, ఎస్ఐ, ఏసీపీ, ఇక్కడ అడిషనల్ ఏసీపీ, సిపి వీళ్ళు ఎవ్వరు పనిచేయరు. ఎవరికి చెప్పుకోవాలి? ఒక సాధారణ మహిళకి యాక్సిడెంట్ అయి కొన ఊపిరితో ఉంటే అదే వాళ్ళ అమ్మకో, చెల్లెకో, అయ్యకో, భార్యకో, బిడ్డకో జరిగితే ఇట్లనే ఊకుంటారా అంటే? అందుకనే చాలా మందికి ఊకే కోయిన్ VENKANNA పోలీసుల్ని అరుస్తున్నాడు, తిడుతున్నాడు, విమర్శిస్తున్నాడు. దుర్మార్గులా కాదా వీళ్ళు? ప్రజలారా, ఈ వీడియో చూసిన మీరు చెప్పండి, వాళ్ళని ఏమి తీసుకొని కొట్టాలి? వాళ్ళకి బుద్ధి ఎట్లా చెప్పాలి? వాళ్ళ బోసు భార్య ఇంటికి 11 కోట్లు దాస్తే కాంగ్రెస్ వాళ్ళు పట్టుకోవటానికి పోతే మాకు అవమానం జరిగింది, మా అమ్మ వేదన పడ్డది అని మొసలి కన్నీరు కాచారే. ఈ మహిళకి ఏం సమాధానం చెప్తావు? పోలీస్ విష్ణు ఎస్ వారియర్ గారు, ఒక మహిళ ఎక్కడో డోర్నకల్ జిల్లాలో నుంచి ఇక్కడికి మహిబాద్ జిల్లా నుంచి వచ్చి మీ పేర్లన్నీ ఎట్లా తెలిసినాయి ఈమెకి అంటే తిరిగి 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 మీరెవరో, మీ స్వభావం ఏంటో, మీ రాక్షస స్వభావం ఏంటో, మీరు పోలీసు వేషంలో ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలుగా ఎట్లా పనిచేశారో, పువ్వాడ అజయ్ కుమారు ఏజెంట్లుగా 10 మనుషులుగా ఎట్లా పనిచేశారో ఇంతకంటే ఉదాహరణ ఏముంది? విష్ణు ఎస్ వారియర్ గారు, ఐపీఎస్ గారు, చెప్పు సమాధానం. చెప్పవా విష్ణు ఎస్ వారియర్? నువ్వు కేరళ నుంచి వస్తే ఆంటోనీ లాంటి వాడివో, ఏకే నైనార్ లాంటివో, ఈఎంఎస్ నముద్రపది లాంటి వాడివో, లేకపోతే పినరలి విజయ్ కుమార్ లాంటి మంచి మనుషులు అనుకున్నా. కానీ దాని విరుద్ధంగా ఇంత దుర్మార్గమా? ఇప్పటికైనా నేను పిటిషన్ రాస్తాను, తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ విషయంలో చెప్తాను. రీ ఎంక్వైరీ మళ్ళీ ఏమో ప్రైవేట్ కేసెస్ ఇదంతా కాకుండా ఈమె గారి పిటిషన్ నేనే రాస్తాను, నా సొంతంగా కూడా మీకు రాస్తాను. మీరు కనుక రీ ఎంక్వైరీ చేయకపోతే మీ సంగతి గట్టినే చూసుకునేటట్టుగా తెలియజేస్తాను. ఇటువంటి బాధితులారా, విష్ణు ఎస్ వారియర్ చాలా మందిని పిలిపించి కల్లూరు నుంచి, లోకల్ నుంచి, వరంగల్ క్రాస్ రోడ్ నుంచి పిలిపించి ఎవరెవరిని ఎన్కౌంటర్ చేస్తావో చేస్తానని బెదిరించావో నాకు తెలుసు, నీ మనుషులు తెలుసు, నీ సిహెచ్ శ్రీధర్ ఏమేమి ఆగడాలు చేశారో తెలుసు, బోసు నువ్వు కలిసి ఏం చేశారో తెలుసు. ఏమి తెలియని చిన్న ఏలు పెడితే నాకలేని, ఎన్న పెడితే నాకలేని, ఏలు పెడితే చీకలేని వాడిలాగా బుద్ధిమంతుడిలాగా కనపడుతున్నావు. నువ్వే అసలైన దుర్మార్గుడు అని ఈ ప్రజలని అర్థమవుతుంది. కాబట్టి ఈ మహిళకి కనుక న్యాయం జరిగేటట్టు చేయకపోతే మీరు రిటైర్ అయినా మేము వదిలిపెట్టాం పోలీసులారా. ఇంత దుర్మార్గులా మీరు నిజాం ప్రభుత్వాన్ని గుర్తు చేసే విధంగా చేశారు. KHAMMAM ప్రజలారా, ఈ దొంగల్ని పోనీయాలనా, బదిలీ చేయించాలా, ఇక్కడే ఉంచి శిక్ష పట్టేట్టు చేయాలనా తుమ్మల నాగేశ్వరరావు గారికి చెప్పి ఏది బెటరో ఇటు విపి గౌతమ్ ఐఏఎస్ కానీ, విష్ణు ఎస్ వారియర్ ఐపీఎస్ కానీ, వీళ్ళ ఇద్దరి సంగతి ఇక్కడ ఉంచి తేల్చాలా, బయటికి పోయి పంపించి వేరే వాళ్ళని పిలిపించి వీళ్ళంతా తేల్చాలా చేయాల్సిందిగా ప్రజలందరూ ఈ మహిళలు లాంటి ఎంతో మంది అక్కలకి, అమ్మలకి, చెల్లెలకి, మన చెల్లెలు లాంటి మన అమ్మలు, మన అక్కలు వీళ్ళందరికీ న్యాయం చేద్దాం. నా వంతు బాధ్యతగా లెటర్ రాసిస్తాను. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAPని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి KHAMMAM లో ఉన్న 3,15,000 మంది ఓటర్లకి ఈ విషయం తెలియాలని, ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వరకు పోవాలని కోరుతూ సెలవు. నమస్తే.